Hi friends, welcome to JANU'S Kitchen. ఈ వీడియోలో మనం అదృష్టం కలిగే ముందు మనకు కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. కష్టాలైతే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, కానీ అదృష్టం మాత్రం అప్పుడప్పుడే తలుపు తడుతుంది. ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదు, అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ జన్మకు ఆ యోగం ఉందో లేదో అని సందేహిస్తూ ఉంటారు. అయితే అదృష్టం కలిసి వచ్చే ముందు మనకు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయి అని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో lakshmidevi స్థిరంగా ఉంటుంది. మరి ఆ సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో పూజలో కొబ్బరికాయ కొడితే పువ్వు రావడం, ఇంట్లోకి నల్ల చీమలు రావడం, ఇంటి ఆవరణ లేదా గుమ్మం వద్ద పక్షి గూడు కట్టుకోవడం, ఇంటి నుండి బయటకు వెళ్తున్న సమయంలో, గుడికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఆవు ఎదురుపడడం, కలలో నెమలి కనిపించిన శుభమే. ఇంట్లో వెలిగే దీపం నుంచి చప్పుళ్ళు వినిపించడం అంటే దీపం అటు ఇటు చెదిరి చప్పుడు వస్తూ ఉంటుంది. ఇలా వస్తే చాలామంది దీపం కొండెక్కుతుంది అని కంగారు పడుతూ ఉంటారు. కానీ ఆ శబ్దాలు వస్తే మంచిదట. మంగళవారం ఇంటిపైకి కోతులు రావడం, కోతులు అలా వచ్చినప్పుడు తరిమి వేయకుండా నీళ్లు, ఆహారం పెడితే చాలా మంచిది. ఎందుకంటే కోతులు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రతిరూపం కాబట్టి. పాలు కాస్తున్నప్పుడు అనుకోకుండా పొంగడం, కొత్త జంట కనిపించడం లేదా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఎదురు రావడం, ప్రయాణం చేసే సమయంలో పాములు, కోతులు కనిపించడం. సాధారణంగా నక్షత్రాలు అనేవి రాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని చూస్తే చాలా మంచి జరుగుతుందట. రాలుతున్న నక్షత్రాన్ని చూసి ఎలాంటి కోరిక కోరుకున్నా కొద్ది రోజుల్లోనే నెరవేరుతుందట. అలాగే తాబేలు, ఏనుగులను చూసినా చాలా మంచిది. ఇలా మనకు కనిపిస్తున్న సందర్భాన్ని బట్టి మనం నడుచుకోవాలి. ఈ వీడియోలో మనం అదృష్టం కలిగే ముందు మనకు కనిపించే సంకేతాలేంటో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.